కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వం చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ఇవాళ నిజామాబాద్ జిల్లాలోని బాన్సువాడ నియోజకవర్గంలో వర్ని సేవాలాల్ తండాలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర స్టార్ క్యాంపెయినర్ మన రాములమ్మ విజయశాంతి గారు ప్రచారానికి రావడం అనేది జరుగుతుంది. ఇవాళ రోడ్ షో అందులో భాగంగా బాన్సువాడ తర్వాత నసర్లాబాద్ మీదుగా వర్ని, వర్ని తర్వాత ఇటు రుద్రూర్, బోధన్ మీదుగా నిజామాబాద్ అర్బన్ అండ్ నిజామాబాద్ రూరల్లో ఇవాళ ప్రచారం షెడ్యూల్ ఉంది. అందులో గిరిజన సోదరులు, మా మహిళామణులు, విద్యార్థులు, యువకులు అందరూ కలిసికట్టుగా వచ్చి ఇవాళ విజయశాంతి గారికి ఘన స్వాగతం పలకడానికి నేను ఇవాళ నిజామాబాద్ నుంచి బాన్సువాడ వెళ్తూ ప్రతి ఒక్క స్టేషన్లో, ప్రతి ఊర్లో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. రాబోయేది మహాకూటమి కాంగ్రెస్ ప్రభుత్వం. తెలంగాణలో ఇప్పుడు ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఏ ఒక్క వర్గానికి కూడా సంతృప్తి పరచలేనటువంటి వర్గం, పార్టీ. మనకు చెప్పినటువంటి మేనిఫెస్టోలు ఇప్పటి వరకు ఒక్కటి కూడా అమలు కానటువంటి సమయం.
एवढी आकू बेटा एवढी आकू, एवढी आकू।
కావున ఏమేమన్నారు ఆ రోజు?